ఇక డీటెయిల్స్ చూస్తే కొత్తపేటలోని అమరలింగేశ్వర లక్ష్మీ నరసింహస్వామి దేవస్థానంలో నరసింహ జయంతి ఘనంగా జరిగింది. ఈ సందర్భంగా కళ్యాణ మహోత్సవం నిర్వహించారు. అలాగే భవానీమాత విగ్రహాన్ని ప్రతిష్ఠించారు. కార్యక్రమంలో కాలనీవాసులు అత్యంత భక్తి శ్రద్ధలతో పాల్గొన్నారు. దేవస్థానం చైర్మన్ భాస్కర్ మాట్లాడుతూ గుడి అభివృద్ధికి సహకరిస్తున్న వారికి అందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలిపారు. న్యూ మారుతి నగర్ వార్డు సభ్యుడు లయన్ విజయరంగా మాట్లాడుతూ నూతనంగా ఎన్నికైన ఆలయ కమిటీకి తన వంతు సహకారం అందిస్తానని ప్రకటించారు. కాలనీ వాసులంతా ఓ కుటుంబంలా కలిసిమెలిసి అన్ని పండుగలు జరుపుకోవాలని కమిటీ పెద్దలు నిర్ణయించారు.
శ్రీమాత్రే నమః. ఈ రోజున లక్ష్మీ నరసింహస్వామి వారి కళ్యాణోత్సవాన్ని భక్తజన సహాయ సహకారాలతో విశేషంగా ఈ రోజున నృసింహ జయంతి సందర్భంగా కాలనీవాసులందరూ, న్యూ మారుతి నగర్ కాలనీవాసులందరం కూడా కలిసి మా యొక్క ఇష్టమైన దేవాలయంలో అమరేశ్వర స్వామి శ్రీ లక్ష్మీ నరసింహస్వామి దేవస్థానంలో నృసింహ కళ్యాణం నిర్వహించడం జరిగింది. భక్తులందరూ కూడా అధిక సంఖ్యలో ఈ కార్యక్రమానికి విచ్చేశారు. ఉదయాన్నే చండీ హోమంతో ప్రారంభించి ఈ రోజున కళ్యాణోత్సవంతో పూర్తి చేసుకున్నాం. మరలా తిరిగి సాయంత్రం ఆరు గంటలకు స్వామివారి ఊరేగింపు కార్యక్రమం నిర్వహించడం జరుగుతుంది. ఈ కార్యక్రమంలో పాల్గొన్న భక్తులందరికీ, అలాగే ప్రపంచంలో ఉన్నటువంటి జనాలందరికీ కూడా స్వామివారి యొక్క అనుగ్రహం ఎల్లప్పుడూ ఉండాలని కోరుకుంటూ ఈ రోజున సాయంత్రం జరిగేటువంటి ఈ కార్యక్రమంలో భక్తులందరూ కూడా పాల్గొని అలాగే సహాయ సహకారాలు అందించిన భక్తులందరికీ కూడా స్వామివారి అనుగ్రహం ఉండాలని కోరుకుంటూ స్వస్తి.
కారుణ్య భావేన రక్ష రక్ష జనార్దన జనార్దనే.
అందరూ కూడా చెప్పండి. మంత్రహీనం క్రియాహీనం భక్తిహీనం జనార్దన యత్పూజితం మయా దేవ పరిపూర్ణము తదస్తుతే. అనయా ధ్యానావాహన కళ్యాణోత్సవేన భగవాన్ సర్వాత్మక లక్ష్మీ నరసింహస్వామి దేవతా సుప్రీతా సుప్రసన్నా వరదా భవంతు. అర్పణమస్తు. చెప్పండి. అపరాధ సహస్రాణి క్రియంతే అహర్నిశం మయా దాసోహం ఇతి మాం మత్వ క్షమస్వ జనార్దన. హర నమః పార్వతీపతయే. హర హర మహాదేవ. శ్రీమద్ రమారమణ గోవిందో హరే. ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద గోవింద. ఆపద ముక్కులవాడ అనాథరక్షక గోవింద గోవింద.